ప్రభుత్వ భూములను కాపాడే పద్ధతి ఇది కాదు. హైడ్రాపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. హైకోర్టు ఆగ్రహం చేయకన్నా ముందే గత వారం నాలుగైదు రోజుల క్రితం మనకు ou shankar అన్నతో ఇంటర్వ్యూ చేస్తే అన్న కూడా అనేక ప్రశ్నలు సంధించిండు. వాటిని లక్షలలో పబ్లిక్ చూస్తూ ఉన్నారు, అవేర్నెస్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు హైకోర్టు చెప్పిన దాని మీద అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదు భావోద్వేగం అని చెప్పేసి వీళ్ళు జాబ్లు ఇస్తూ ఉన్నారు. మరి అలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎంతమంది చదువుతూ ఉన్నారు, గవర్నమెంట్ కాలేజీలో ఎంతమంది చదువుతున్నారు? నిన్న ఒకటి సాయంత్రం నుంచి ట్రోల్ అవుతూ ఉంది, నేరెళ్ళ శారద అని మరి ఉమెన్ కమిషన్ చైర్మన్ ఆమె, మరి నేను ఈరోజు నిన్నటితో ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయినారు. వాళ్ళు మాదాపూర్లో శ్రీ చైతన్య కాలేజీలో ఆకస్మిక తనిఖీలు చేస్తే ఆ తనిఖీలో అనేక విషయాలు బయటపడ్డాయి. వాటిపైన చర్చ జరుగుతుంది రాష్ట్రం అంతా. మరి ఆంధ్రజ్యోతిలో కానీ మిగతా ఏ పేపర్లో కానీ ఆ న్యూస్ రాలేదు. మరి ఈ రోజన్నా న్యూస్ వస్తుందో రాదో కూడా తెలియదు. వీటన్నిటిపైన ou shankar అన్నతను ఒక టెన్ మినిట్స్ మాట్లాడదాం. అన్న మన ఓయూ లైబ్రరీ దగ్గర ఉన్నాం. అన్న నమస్తే.
వస్తేనే
అన్న చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పింది మరి ఇవేం కూల్చివేతలని మీరు అడిగినట్టే వాళ్ళు అడుగుతున్నారు. ఇది ఈ ప్రభుత్వ భూములను కాపాడే పద్ధతి ఇది కాదు. వ్యక్తి చనిపోయే ముందు కూడా చివరి కోరిక ఏంటని అడుగుతారు. ఈ భవనాన్ని కూల్చే ముందు దాని యజమానికి చివరి అవకాశం ఇవ్వరా అని అంటుంది హైకోర్టు అడిగిన ప్రశ్న కరెక్టా తప్ప?
కరెక్టే, తప్పేముంది? చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. ఫస్ట్ నోటీస్ ఇవ్వు, ఎక్స్ప్లెనేషన్ తీసుకో, తర్వాత అక్రమ కట్టడం అయితే కూల్చేయి. ఊరికే కూల్చేస్తా అంటే కూడా కుదరదు కదా. నేను ముందే చెప్పిన, ఈ ముఖ్యమంత్రి గారి చూస్తే నాకు అర్థమైతలేదు, కానీ
ఏమనిపిస్తుంది? చిత్తశుద్ధి ఉందా? క్రెడిబిలిటీ ఉందా? అసలు హైడ్రా నేను సపోర్ట్ చేస్తున్నామని ఇప్పుడు మన అర్జున్ లాంటి వాళ్ళు చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు.
మొన్ననే చెప్పిన, ఈ ముఖ్యమంత్రి పరిస్థితి చూస్తే మనకు అర్థం కావట్లే. మేము ప్రకృతి వినాశనం చేస్తే మేము మద్దతు చేయం, చట్టవిరుద్ధమైన పనులు చేస్తే మద్దతు చేయమని చెప్పినాం. కానీ దీనికంటే ముందు, ఈ ప్రభుత్వం రాకంటే ముందు జీవో నెంబర్ యాభై తొమ్మిది, యాభై ఎనిమిది రెండు జీవోలు తీసుకొచ్చి, సరే అందులో విధి విధానాలు ఎట్లున్నప్పటికీ అధికారుల చేతివాటంతో నాల మీద ఉంటే నాల మీద, చెరువులు ఉంటే చెరువుల, ప్రభుత్వ భూములు ఉంటే భూముల, ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పెట్టిండ్రు. వాటిని రెగ్యులరైజ్ చేసిండ్రు. తెలంగాణ వచ్చే నాటికి రెండు రోజుల ముందు బిల్లులు కట్టుకుని అయిపోయా, దానికి కులమానం లేదు. లిమిటేషన్ యాక్ట్ ఏం చెప్తుంది అంటే, సుప్రీంకోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయంటే, ప్రైవేట్ భూములు అయితే పన్నెండేళ్ళు కబ్జాకు ఉన్నట్టు ఆధారాలు చూపించాలి, ప్రభుత్వ భూములు అయితే ముప్పై ఏళ్ళు ఉన్నట్టు ఆధారాలు చూపెట్టాలి. మరి ఆధారాలు ఏం లేకుండా ఒక్కరోజు ముందు తెలంగాణ వచ్చే ముందు ఒక్క
అంటే ముప్పై ఏళ్ళు కబ్జాలు నుండి ఆధారాలు చూపిస్తేనే కూల్చారనా లేకపోతే కూల్చదా?
కూల్ చూపిస్తేనే ఆ ల్యాండ్ అనేది ఆయన కబ్జాలో ఉన్నాడు, ప్రూవ్ చేసుకున్నట్టు, ఆయనకు సొంతమైనట్టు
అంటే ముప్పై ఏళ్ళకి పైగా ఉంటే వాళ్ళకేనా?
ప్రభుత్వ భూమిలో.
ప్రభుత్వ భూమిలో ముప్పై ఏళ్ళకి పైన ఒక ఎవరైనా ఉంటే వాళ్ళకేనా?
అందుకనే కబ్జాలు పెట్టకూడదంటే ల్యాండ్ గ్యాబరింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు తీసుకొచ్చారు ఎవడైనా ప్రభుత్వ భూములని కబ్జా పెడితే వాళ్ళకి ఈ రకమైన శిక్షలు ఉంటాయి, జరిమానాలు ఉంటాయని ల్యాండ్ గ్యాబరింగ్ యాక్ట్ తీసుకొస్తే రెండు వేల పదహారులో ల్యాండ్ గ్యాబరింగ్ యాక్ట్ ఎత్తేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం.
ఉందా? మరి అదే అవునా? ఎందుకు
ఎత్తేసింది. ఎవడు ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పెట్టుకొని కబ్జా పెట్టుకున్న దాన్ని యాభై ఎనిమిది యాభై తొమ్మిది తోటి నేను రెగ్యులరైజ్ చేస్తా,
ఎల్ఆర్ఎస్ఆ?
అంతే. రెగ్యులరైజ్ చేస్తా, రెగ్యులర్ రెగ్యులరైజ్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేస్తా. ఎవడు తప్పిడా? ప్రజలు తప్ప, లేకపోతే ఈ చట్టాలను సడలించిన ప్రభుత్వాన్ని తప్ప.
అదే అరే కేటీఆర్ కూడా ఒకటి నేను చూసిన వార్త వీడియోలో వీడియోలో అంటుండు, మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఆ పర్మిషన్ ఈ పర్మిషన్ లేవు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఎట్లయినా కట్టుకోవచ్చు, మీకు ఆ గందరగోళం తీసేస్తా అన్నాడు అప్పట్లో.
ఒకటి,
ఇప్పుడు నేను ఇందాక చూసిన.
రాజకీయ నాయకులు అంటేనే రంకు నేర్చిన వాళ్ళు, చిన్నాళ్ళు.
అంటే
ఒక మాట చెప్పాలంటే ఎవరైనా గంతే కదా, ఎవర మోస్ట్లీ కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు నిబద్ధతగా ఉంటారు, వాళ్ళకి నా వాక్యాలు ఎగ్జామ్షన్.
హరీష్ రావు, మరి హరీష్ రావు కేటీఆర్ అన్న బుల్డోజర్ల కా
మిగతా రాజకీయ నాయకులు ఏంటంటే మనం ఈరోజే మీరే ఇవ్వబడుతున్నాం మీ మీడియాలో, నిన్నొక మాట ఇవాళ ఒక మాట, మాటకు మాటకు పొంతన లేదు. వీళ్ళేని రాజకీయ నాయకులు శిఖండీలు, వీళ్ళంతా శిఖండీలు.
మరి ఇలా ఎట్లా ఇలా ఇలా రాజకీయ నాయకుల మీద క్రిమినల్ కేసులు పెట్టడానికి లేదా? ఇవాళ ఒక మాట మాట్లాడి రేపు ఒక మాట మాట్లాడేటోళ్ళ మీద ఏం కేసులు ఉండవు అసలు? ఏదైనా మాట్లాడచ్చా?
చట్టం ఎవరిదాకా ఎవరికి చుట్టం కాదన్న కదా, కొంత మట్టికే అది. చట్టం ఉన్నోనికి చుట్టం, లేనోనికి కష్టం. రాజకీయ నాయకుడికి ఇష్టం అది, రాజకీయ నాయకుడికి ఇష్టం వైలేషన్ చేయడానికి రాజకీయ నాయకుడికి ఇష్టం.
కాదన్న, ఉద్యోగస్తుడు అబద్ధం చెప్పకూడదు, వ్యాపారస్తుడు అబద్ధం చెప్పకూడదు, చెప్తే శిక్షలు ఉంటాయి.
అవును,
మరి రాజకీయ నాయకుడు ఎన్నెన్ని అబద్ధాలు చెప్పొచ్చా? ఇవాళ చెప్పింది ఆడు చెప్పిన మాట ఆడే వ్యతిరేకంగా మాట్లాడవచ్చా? అంటే మీకు తెలిసిన ఎట్లుంటుంది?
మాట్లాడుతుండ్రు కదా, మాట్లాడుతుండ్రు కదా, మాట్లాడకూడదు కదా. ఎవరికైనా చట్టం అయితే అతీతం కాదు కదా, మాట్లాడుతుండ్రు. సో ఈ రెండు వయలేషన్స్ అనేది గత ప్రభుత్వంలో జరిగినాయి.
రైట్. ఇంకోటి అడుగుతున్నా, రికార్డులు పరిశీలించకుండా కూల్చివేతకు యంత్రాలు ఇవ్వడం ఏంటి? హైకోర్టును కూలుస్తామని యంత్రాలు అడిగితే ఇచ్చేస్తారా అని అంటుంది. మరి హైకోర్టు అడిగిన ప్రశ్నను మీరు సమర్థిస్తారా?
సమర్థిస్తుండే కదా, సమర్థిస్తుండే కదా. నీకు దొంగకు దొంగ తోడట, దొరకు సాక్ష్యం తోడంట. ఇప్పుడు హైకోర్టు అడిగే ప్రశ్నలు దొర ప్రశ్నలు, వాడికి సాక్ష్యాలు అవసరం, సాక్ష్యాలు అడుగుతుంది హైకోర్టు. నేను అదే అడుగుతున్నా, నేను మొన్న అడిగినా ఇవాళ అదే అడుగుతున్నా. నేను ఇవాళ ఒక కబ్జాదారు, ఒక భూస్వామి ఒక కుంటని, ఒక చెరువుని, ఒక ప్రభుత్వ భూమిని చెరబట్టి చెరబట్టి ఒక రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారికి, ఒక బిల్డర్కి అమ్మేస్తే ఈ చెరబట్టిన భూస్వామిది భూ కబా కబ్జాదారుది తప్పు లేదు. దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లు కట్టిన రియల్ట ఇది మన బిల్డర్ది తప్పు లేదు. దాన్ని వ్యవసాయ భూమిగా ఉన్న చెరువు భూమినో ప్రభుత్వ భూమినో కన్వర్షన్ చేస్తే ఆర్డీఓ తప్పు లేదు. అది ఎలాంటి భూమి అని స్వభావం తెలిసే ఎంఆర్ఓ తప్పు లేదు. ఇరిగేషన్ ఆఫీసర్ది అది చెరువా ఎఫ్టీఎలా బఫరా అని తేల్చే ఇరిగేషన్ అధికారిది తప్పు లేదు. టౌన్ ప్లానింగ్ ఆఫీసరు మ్యాప్ గీసి ఈడ ఇల్లు కట్టుకోవచ్చా కట్టుకోరాదా అని పర్మిషన్ ఇచ్చే టౌన్ ప్లానింగ్ మ్యాప్ ఇచ్చే అధికారి తప్పు లేదు. దానికి పర్మిషన్ ఇచ్చే జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ పంచాయతీరాజ్ సెక్రటరీలో తప్పు లేదు. ఇవన్నింటికి ఇవన్నింటికి ఒప్పుకొని బిల్లులేసే అధికారులది కూడా తప్పు లేదు. ఇవన్నీ చూసి లోన్లు ఇచ్చే బ్యాంకర్ది కూడా తప్పు లేదు. ఎవడు అంటే ఈ ఎదవ నా కొడుకు, మోసపోయిన ఎదవ నా కొడుకు ఎవడైతే ఉండో పేద ప్రజలు, చిరు ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు వీళ్ళ తప్పు. మరి తెలియదు వీళ్ళకు కోర్టే అడుగుతుంది కదా.
ఇంకోటి కూడా అడుగుతుందన్న.
మైపాల్ ఒక విషయం, కోర్టే అడుగుతుంది కదా, ఇలా నువ్వు ఓటర్గా నేను నాకు ఓటేయమని వచ్చినప్పుడు, మా చిన్నపిల్లల ముడ్లు కడిగినప్పుడు, మా ఇంట్లో బాషన్లు దోమినప్పుడు, మా ఇంటి జెండాలు కట్టినప్పుడు నువ్వు ఒక కాగితం అయితే ఇస్తావు కదా, నాకు ఓటేయమని ఓ స్లిప్ అయితే ఇస్తావు కదా.
అవును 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 అవును
సచ్చే ముందు కోర్టు కూడా అంటుంది కదా, నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతుంది కదా.
అవును,
మరి అట్లా అడిగే అర్హత నీకు లేదా?
అడగాల కదా.
మరి తేల్చాల్సిన బాధ్యత నీకు లేదా?
ఆదివారం కూల్చివేతలు ఎలా చేపడతారని ప్రశ్న అడుగుతుందన్న హైకోర్టు. మరి ఇప్పుడు ఇది హైకోర్టు అడిగిన ప్రశ్న రంగనాథ్ గారినే అడిగినట్టు, లేదంటే కూల్చేసే ఏ సంస్థనైనా అడిగినట్టే. ఏమంటారు, ఆదివారం కూల్చొద్దా?
ఇంకా న్యాయ వ్యవస్థని మనము ప్రశ్నించే పరిస్థితి లేదు.
నేను ప్రశ్నించడం అంటే అన్న,
కానీ నాకు కూడా బాధాకరమైన విషయాలు ఏంది అంటే, మీరు అడుగుతురు ఆదివారం శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం సెలవు, శుక్రవారం సాయంత్రం సెలవు, శనివారం సెలవు, ఆదివారం సెలవు, మూడు రోజుల సెలవు.
అంటే ఆదివారం సెలవు కదా, సెలవు రోజు.
ఒక పోలీస్ అధికారికి అన్ని రోజులు దొరకని ఒక ఖైదీ శుక్రవారం సాయంత్రమే ఎట్లా దొరుకుతాడు, ఎందుకు దొరుకుతాడు అనేది ఒక ప్రశ్న. తర్వాత ఈ కూల్చివేతలు కూడా ఇవన్నీ శుక్రవారం శుక్రవారం సాయంత్రం నుంచి మొదలుపెట్టే ఎన్ని జరు ఎందుకు జరుగుతాయి అనేది ఇరు విషయాలలో సేమ్ ఉండాలి.
ఆదివారం ఎందుకు సెలెక్ట్ చేయాలి ఎక్కువ?
న్యాయ వ్యవస్థ కూడా దీన్ని గమనించాలని చెప్తున్నా నేను.
రైట్.
న్యాయ వ్యవస్థని ఎంత దుర్వినియోగం చేస్తుండ్రో అన్నది కూడా గమనించాలి, న్యాయమూర్తులు గమనించాలి.
రాజకీయ నాయకులు రాజకీయ భాషలు చెప్పినట్లు చేస్తే ఇబ్బందుల్లో పడతారు, ఇలాగైతే జైలుకు పంపుతామంటారు. నిజంగా జైలుకు హైకోర్టు పంపే రైట్స్ ఉంటాయనా?
పంపుతుంది కదా, పంపుతుంది కదా.
ఉందా గతంలో?
కానీ వాళ్ళ మీద చట్టాలు చేసేది ఎవరు? చట్ట వీళ్ళే కదా, ఏలు ముద్రలే కదా చట్టాలు చేసేది.
శాసనసభ్యులు
ఈ ఏలు ముద్రలే కదా చట్టాలు చేసేది.
మల్లారెడ్డి లాంటి వాడు అంటారు.
ఆ చట్టం మంచిదా చెడ్డదా అనేది ఎవరికి తెలవాలి? చట్టం చేసేటోనికి తెలవాలి. నేను ఒక జీవో తీసుకొచ్చిన, నేను ఒక చట్టం చేసి వచ్చిన, మీరు కూడా ఏం చేయలేదు కదా, ఏం చేయలేరు కదా.
రైట్. ఆదేశాలు పాటించకుంటే హైడ్రా జీవోపై స్టే ఇస్తామని చెప్పి కూడా అంటున్నారు.
ఇయ్యచ్చు కదా, ఇస్తామని అనుడు ఎందుకు, ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
ఇచ్చేస్తే అయిపోతుంది అంటారు. ఆదేశ ట్రాఫిక్ రద్దుపై ఏం చర్యలు తీసుకున్నారు అంటుంది.
ఏం తీసుకుంటారు? ఏం తీసుకోరు. జనసాంద్రత పెరిగింది కదా, రోజుకు మూడు వేల జ జ జ జన పాత ఇంకో కేసు కలిపి ఉండొచ్చు.
అంటే ఈ ఈ ప్రశ్న ఎందుకు అడిగారు? ట్రాఫిక్ రద్దీపై ఏం చర్యలు తీసుకున్నారు? ఈ ప్రశ్న ఎందుకు అడిగారు?
ఇన్ని రోజులు జనసాంద్రత పెరుగుతుంటే ప్రతిరోజు మూడు వేల మంది డంప్ అవుతుండ్రు ప్రతి రోజు ఎడికి మన హైదరాబాద్కి.
ఓ రాజస్థాన్, బీహారు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్,
ఏం తీసుకుంటావు?
ఆంధ్ర, రాయలసీమ మొత్తము హైదరాబాద్కి వచ్చి ఉంటారు అన్న.
హైదరాబాద్ హైదరాబాద్కి ఒక మాస్టర్ ప్లాన్ ఉంది, సిటీ ప్లాన్ ఉంది, అందరు అధికారులు ఉన్నారు. నేను అంటున్నా అధికారులు ఉన్నారు. ఏ ప్రాంతంలో ఎంత జనసాంద్రత ఉండాలని G O number one sixty eight తీసుకొచ్చిండ్రు. బిల్డింగ్ ప్లాన్ ఎట్లుండాలి, ఎంత జనసాంద్రత ఉండాలని ఎవడన్నా ఒక్కడన్నా ఫాలో అవుతుండా? ఇద్దరు ఉండే కాడ వంద మందిని పెడితే ఏమవుతుంది? పైపులు వలిగిపోతాయి, కరెంటు తీగలు తెగిపోతాయి, డ్రైనేజీలు పొంగి పొర్లుతాయి.
ఇప్పుడు
అదే జరుగుతుంది కదా.
రైట్, ఇప్పుడు మళ్ళీ మనకు బెంగళూరుకు పట్టిన గతి హైదరాబాద్కు పట్టిన గతి ఉందా?
బరాబరి పడుతుంది హైదరాబాద్, బరాబరి పడుతుంది, బరాబరి పడుతుంది.
నీ నీటి కొరత, నీటి కొరతలు
హైడ్రా చేసే పని తప్పు కాదు, హైడ్రామా చేసుడు తప్పు అంటున్నా.
డ్రామాలు చేయకుండా నిజాయితీగా చేయాలంట.
నిజాయితీగా చేయాలి. నోటీస్ ఇయ్యు, ఎక్స్ప్లెనేషన్ తీసుకో, ఇల్లీగల్ అయితే మనం తీసుకుపోయి లోపల పెట్టు, లోపల పెట్టు.
రైట్
లీగల్ అయితే మనకి కంపెన్సేషన్ ఇయ్యి, కంపెన్సేషన్ రీఅలొకేషన్ చేయి, రీసెటిల్మెంట్ చేయి, రీహాబిలిటేషన్ ఇయ్యి. ఈ మూడు ఇచ్చి మన ఖాళీ అయ్యి మేము స్వాగతిస్తాం తప్పకుండా.
రైట్. కావూరు హిల్స్ అమీన్పూర్కు మధ్య వివక్ష ఎలా అంటే కావూరు హిల్స్ కావూరు హిల్స్కు అమీన్పూర్కు రెండింటికి మధ్య భేదం ఎందుకు చూపిస్తుంటారు? కావూరు హిల్స్ అంటే ఇక్కడ మన దుర్గం చెరువు దగ్గర ఉంటుందా?
అదే కదా, అదే కదా మనం అడిగేది, అదే కదా మనం అడిగేది.
దుర్గం చెరువు దగ్గర ఉంటుందా?
సరే, నోటీసులు ఇస్తే కోర్టుకెళ్ళి స్టే తీసుకునే అవకాశం ఉంటుంది అని నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తుండ్రు. సరే, చట్టవిరుద్ధంగా చేసినప్పటికీ రేపు కోర్టుకైనా అది చెల్లనేరదు అనే విధంగా కదా నువ్వు చేయాల్సింది. స్టే ఉన్నాయి కూలగొడతా అంటే మరి నువ్వు కోర్టుకి ఇచ్చిన మర్యాద ఏంది?
ఇప్పుడు నాగార్జున కూల్చేసి ఆయన పోయి స్టే తెచ్చుకున్నాడు, మాకు నోటీస్ ఇవ్వకుండా కూల్చిర్రు అని చెప్పిండు.
అవును,
అంటే ఇప్పుడు మళ్ళీ ఓడిపోవడానికి ఇదంతా
అమీన్పూర్లో కిష్టారెడ్డిపేటలో ఉన్న పరిస్థితి కూడా మాదే
పెద్దలను వదిలేసి పేదలను కొడుతురని అడుగుతుంది.
బరాబరి బరాబరి. నేనేమంటున్నా, ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, మంచి పనితీరు కావాలి, ఈ హైదరాబాద్ ప్రజలకు మంచి వసతులు కల్పించాలి, ప్రకృతి పరంగా మంచిగా ఉండాలి అంటే ఫస్ట్ ఎక్కడెక్కడైతే చెరువులల్లో కబ్జాలు ఉన్నాయో, వాస్తవికంగా కబ్జాలు ఉన్నాయో, వాటిని నమ్మి మోసపోయిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో, రియాల్టర్ని బిల్డర్ని నమ్మి మోసపోయిన వాళ్ళకు రిహాబిలిటేషను, రీఅలొకేషను ఇచ్చి రీసెటిల్మెంట్ చేసి నువ్వు వాళ్ళని ఒక ప్రాంతానికి పంపి కూలగొట్టాలి.
ఓకే, రైట్.
ఫస్ట్ పెద్ద పెద్ద ఫామ్ హౌజులు, విల్లాలు, పెద్ద పెద్ద వెంచర్లు, హై రిజ్ బిల్డింగ్లు ఏ ఉన్నాయో వాటి మీద నువ్వు గురిపెట్టు, అప్పుడు నీకు మంచి పేరు వస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు నన్ను సహజనాథ సూత్రాలు అంటే తెలియదా? హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్ రాధాపై ధర్మాసనం ఫైర్. హైడ్రా కోసం మూడు వందల డెబ్బై నాలుగు బి మున్సిపల్ చట్టంలో ఈ సెక్షన్ చేరుస్తూ ఆర్డినెన్స్. పది రోజుల క్రితమే రాజ్భవన్కు ఫైల్ ఆమోదం కోసం ఎదురుచూపులు. హైడ్రాకు అదనపు అధికారాలు ఇస్తూ పలు జీవోలను ఒకటి ఉంది. ఒకటి మూసీ మార్కింగ్ మాది కాదు, చెరువులు నాళ నాలాల పరిరక్షణ లక్ష్యం, పేదల మధ్య తరగతి జోలికి వెళ్ళాం, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం, హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ వెల్లడి. అంటే మూసీ నదికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అది మూసీ రివర్కు సంబంధించిన అది బోర్డు అదే చూసుకుంటుంది అనేది రంగనాథ్ గారు చెప్తున్నారు. దాన్ని కూడా మాకు చెప్తున్నారు, వాళ్ళు చేసే ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాకు కావంటారు.
ఇక్కడ రంగనాథ్ గారు గమ గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం చేయాల్సిన పని మీరు చేస్తుండ్రు, అది ప్రభుత్వం కాదు చెప్పాల్సింది.
అవును మీకు
మీసి మూసీ రివర్ ఫ్రంట్ అనేది మా మేము చేపడతలేము, దానికి ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చినాము, వాళ్ళు చేపడుతుండ్రు.
అవును.
దానికి జిహెచ్ఎంసీ అధికారులు కానీ మున్సిపాలిటీ అధికారులు కానీ అధికారులు కానీ వాళ్ళు స్పందించాలని చెప్పాలి.
సరే, ఇప్పుడు ఎవరు చేసినా తప్పే కదా, కాదన్న తప్పు ఎవరు చేసినా తప్పే కదా, హైడ్రా చేసినా తప్పే, మూసీ రివర్కి సంబంధించిన బోర్డు చేసినా ఎవరు చేసినా తప్పే కదా, అది చెప్పకుండా మాది కాదంటుండు.
తప్పు ఎవరు చేసినా తప్పే తప్పే తప్పే.